T twenty world cup లో జోష్ మీదున్న టీమిండియా ఇవాళ అమెరికాతో ఫైట్ కు రెడీ అవుతోంది. అమెరికాతో మ్యాచ్ లో తుది జట్టులో టీమిండియా ఓ మార్పు చేసే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు ఆటకు వర్షం కలిగించే అవకాశం ఉందని వెదర్ రిపోర్ట్ చెబుతోంది.
T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు మెగా టోర్నీలో భారత్ దుమ్మురేపుతోంది. తొలి రెండు మ్యాచ్ల్లో విజయం సాధించి ఫుల్ జోష్లో ఉంది. తొలి మ్యాచ్లో ఐర్లాండ్ను ఈజీగా ఓడించిన భారత్ పాకిస్తాన్పై ఉత్కంఠ పోరులో థ్రిల్లింగ్ విక్టరీ కొట్టింది. ఇప్పుడు ఆతిథ్య అమెరికాతో పోరుకు Rohit Sharma సేన సిద్ధమైంది. న్యూయార్క్ వేదికగా ప్రపంచ కప్ గ్రూప్ ఏలో ఇవాళ భారత్ అమెరికా తలపడనున్నాయి. అమెరికా కూడా పాకిస్తాన్కు షాక్ ఇచ్చి ఫామ్లో ఉంది. ఈ మ్యాచ్లో భారత్ గెలిస్తే సూపర్ ఎయిట్లో అడుగు పెట్టేస్తుంది. అయితే ఈ మ్యాచ్ కోసం భారత్ తుది జట్టులో ఓ మార్పు చేస్తుందా అన్నది ఆసక్తికరంగా మారింది. ఎన్నో అంచనాలు పెట్టుకున్న యంగ్ ఆల్రౌండర్ శివం దూబే ఈ ప్రపంచకప్ రెండు మ్యాచ్ల్లో విఫలమయ్యాడు. కీలక సమయాల్లో అవుట్ అయ్యాడు. పాకిస్తాన్తో మ్యాచ్లో తొమ్మిది బంతుల్లో కేవలం మూడు పరుగులు చేసి నిరాశపరిచాడు. దీంతో అమెరికాతో మ్యాచ్లో శివం దూబేను తప్పించాలనే అభిప్రాయం వినిపిస్తోంది. శివం దూబేను తప్పిస్తే సంజు శాంసన్, యశస్వి జైస్వాల్లో ఒకరిని తీసుకునే ఛాన్స్ ఉంది. ఒకవేళ బౌలింగ్ను పటిష్టంగా చేసుకోవాలనుకుంటే ఆ ఇద్దరిని కాదని తుది జట్టులోకి స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ను కూడా తీసుకునే అవకాశం కనిపిస్తోంది. అమెరికాతో మ్యాచ్లోనూ Rohit Sharma, virat kohli ఓపెనింగ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ యశస్వి జైస్వాల్ను తుది జట్టులోకి తీసుకుంటే కోహ్లీ మూడో స్థానంలో రావాల్సి వస్తుంది. అయితే రెండు మ్యాచ్ల్లో థర్డ్ ప్లేస్లో బ్యాటింగ్కి వచ్చిన wicket keeper cum batter Rishabh Pant అదరగొట్టాడు. కఠినమైన న్యూయార్క్ పిచ్పై ఐర్లాండ్, పాకిస్తాన్ మ్యాచ్ల్లో సూపర్ బ్యాటింగ్ చేశాడు. పాక్పై భారత్ గెలుపులో కీలక పాత్ర పోషించాడు పంత్. యశస్విని తీసుకుని బ్యాటింగ్ ఆర్డర్లో ఇంత స్థాయిలో మార్పులు చేసేందుకు మేనేజ్మెంట్ సిద్ధంగా ఉందా అనేదే ఉత్కంఠగా ఉంది. ఒకవేళ శాంసన్, కుల్దీప్ల్లో ఒకరిని తీసుకుంటే బ్యాటింగ్ ఆర్డర్లో పెద్దగా మార్పులు చేయాల్సిన అవసరం ఉండదు. మరి మేనేజ్మెంట్ ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. భారత కాలమానం ప్రకారం రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్ జరగనుండగా వెదర్ రిపోర్ట్ ఉత్కంఠ పెంచుతోంది. న్యూయార్క్లో వర్షాలు పడుతుండగా మ్యాచ్ జరిగే సమయానికి స్టేడియం పరిసరాల్లో వర్షం పడే అవకాశం తక్కువగా ఉందని వాతావరణ శాఖ చెబుతోంది.